గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సానగ గోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీమయ బ్రహ్మ నిర్గుణానంద బ్రహ్మ మనుసాస్వగురుం భజామ్యహం. వచ్చినటువంటి పెద్దలందరికీ, మరి ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ కూడా, మరి మా మాట మన్నించి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపిస్తూ, ఇక్కడ పెద్దలకు ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, దేవుడు దేవుడు అంటే ఎందుకు దేవుడు దేవుడు అంటే ఎవరో తెలియకనే మనం దేవతలను కొలుస్తున్నాం. ఉన్నాడు దేవుడు, ఉన్నాడు ఉన్నాడు అని కొలుస్తా ఉన్నాం. రాముడు దేవుడు అన్నాం, కృష్ణుడు దేవుడు అన్నాడు. సరే, దేవుడు కాదని అంటలేము. ఇక్కడ ఎందుకు దేవుడు అంటున్నాం కాదంటలేమంటే వాళ్ళు దేవతలు, దేవుడు కాడు. వాళ్ళు ఎందుకు చేశారంటే ఆ గురువును ఆశ్రయించి వాళ్ళు కూడా ఆ యొక్క గురుతత్వాన్ని తెలుసుకొని వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా నిరంతరం దాన్ని సాధించారు కాబట్టి వాళ్ళను కూడా గురువుగా భావించి వాళ్ళు కూడా ధన్యత చెందిరు. ఆ శివుడు కూడా పార్వతీదేవి అడుగుతుంది ఒకసారి, స్వామి మేము నిరంతరము ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా నీకు నమస్కరిస్తున్నారు రేపు పొద్దున్న లేచి, కానీ మీరు వందనం చేసి నమస్కారం చేస్తుర్రు, ఆ గురువు ఎవరు స్వామి అని ఆ ఈశ్వరుని ఆ పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు అంటే అప్పుడు అంటాడు కదా, అమ్మా నీకెందుకమ్మా, నీకు కావాల్సిన సొమ్ములు జరియంచు చీరలు ఇవి కావాలి, నీకెందుకు ఈ బోధతో అవసరం లేదు అన్నాడు. అంటే అట్లా కాదు స్వామి, నేను నీకు అర్ధాంగిని కాబట్టి నాకు నీ యొక్క వేరే వాళ్ళు ఎవరో వచ్చి అక్కడ నీకు నమస్కారం చేసి నీ దగ్గర ఉండి నీ తాను ఉన్నది తీసుకొని పోయి వాళ్ళు సేవిస్తుంటే నేను నీ దగ్గర ఉండి కూడా నేను నిన్ను కానలేకపోతున్నాను స్వామి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ధన్యత చెందుతున్నారు, వాళ్ళందరూ కూడా బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని పోయినారు స్వామి. కానీ మరి నేను నీ దగ్గర ఉండి నేను తెలుసుకోకపోతే నేను ఎంత మురుకురాలనమ్మా, నేను నేను మురుకురాలను అని చెప్పి ఆమె పార్వతీదేవి అడుగుతుంది అప్పుడు. అంటే అప్పుడు ఆ శివుడు చెప్తున్నాడు, స్వా అమ్మా ఇది ఎవరికైతే బాగా ఆకలి ఉన్న వానికి అన్నం పెడితే ఎట్లా ఏ విధంగా అతను తిన్నాక ఏది పెట్టినా తింటాడు, అప్పుడు ఏం చేస్తాడు, ఆయన కడుపు చల్లగుండా అంటాడు. కానీ తిన్నోనికి పెడితే ఏమంటాడు, ఆయనకి బాగా ఎక్కువైందిరా అందుకే పెట్టిండు. కానీ ఎవరు కూడా దీవెన ఇయ్యరు అక్కడ. కానీ ఇది కూడా ఏముందంటే జన్మ జన్మల నుంచి మనం తిరిగి వస్తున్నాము. ఇది ఎవరికైతే బాగా దేవుడు అంటే ఎవరో నేనంటే ఎవరో అది ఎప్పుడైతే ఆ గురు స్వరూపం అంటే ఏదో అది తెలుసుకుంటే అప్పుడు మాత్రమే అతని యొక్క జన్ సర్వబంధరహితం అవుతుంది. సర్వబంధరహితం అంటే ఏంది, మళ్ళా తిరిగి జన్మకు రాకుండా ఆయన బ్రహ్మాండంలో ఐక్యమైపోతాడు అక్కడ ఆ గురు సేవ చేసినట్టుంటే. గురువు అంటే ఎవరు మరి అన్నప్పుడు మనకు కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పాడు ఏమని, ఏ ఊరయ్య మీ దేవురు పరబ్రహ్మ నిర్మాణమే మా ఊరు అన్నాడు. చూడండి చక్కగా చెప్పిండు ఆయన. అయ్యా అంతటా నిండి ఉన్న బ్రహ్మస్వరూపమే నా ఊరు అన్నాడు. కానీ బనగానపల్లె నా ఊరు, కందిమల్లయ్యపల్లె నా ఊరు అని చెప్పలేనా? అంతటా ఉన్నాడయ్యా ఆ దేవుడు, ముళ్ళుగుచ్చ సందు లేకుండా ఉన్నాడని చెప్పిండు మనకు. కానీ మనం ఏం చేస్తున్నాం, ముళ్ళుగుచ్చ సందు లేకుండా అంటే అది కనబడతలేదు కాబట్టి తెలుసుకోవట్లేము. ఎవరి దగ్గరికి పోతే తెలుస్తుంది అంటే, ఓ ఇటువంటి గురువుల దగ్గరికి పోయి వాళ్ళ సేవ చేస్తే గురువు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరో నీకు తెలియజేస్తాడు. లేకపోతే ఎక్కడి నుంచి తెలుస్తాడు? దేవుని నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివాడు నే తెలిపెదా, నీకీ వెర్రి బోధలెందుకు, కావున దేవుని ఇదిగో కనుగొనబోయి నామారూప కర్మలేవోయి, నీవా దేవుని నీలో నిన్ను లెస్స వెదకిన అవాలి ముచ్చాట అడుగోయి చెప్పేదన్నాడు. దేవుని నిన్నెరుగు నాయన, పుట్టినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా చూడలేదు నువ్వు. దేవుని నిన్ను ఎరగవు నీవిప్పటికెట్టివాడు నే తెలిపేదా, నీకు వెర్రి బోధలెందుకు.